రైతు మిత్రులకు నమస్కారాలు. మీరు చూస్తున్నారు మన రైతు మిత్రులు యూట్యూబ్ ఛానల్. అయితే మనము ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మేము రెండు ఎకరాలలో మిరప చేను వేయడం జరిగింది. సూపర్ టెన్ మిరప రకం వేయడం జరిగింది. అయితే మీకు గత సంవత్సరం అయితే మీకు వీడియో రూపంలో పెట్టడం జరిగింది. రెండు ఎకరాలలో నలభై క్వింటాలు అని చెప్పడం జరిగింది. అయితే మొదటి కోతకు ముప్పై క్వింటాలు కావడం జరిగింది. అయితే రెండో తర రెండో కోతకు పది క్వింటాలు కావడం జరిగింది. అలాగా నలభై క్వింటాలు కావడం జరిగింది. అయితే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం గాను మా మిరప చేనులో అయితే పొన్నుస్వామి గారి మందులైతే
మొక్క మొలిచిన పదహైదు రోజుల నుంచి అయితే పిచికారీ చేయడం జరిగింది.
పొన్నుస్వామి గారి మందులు దాదాపు పంట కాలానికి పదిసార్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. షెట్ అయినటువంటి మన పొన్నుస్వామి గారి మందులను పదిసార్లు స్ప్రే చేయడం జరిగింది. అయితే పదిసార్లు గాను పొన్నుస్వామి గారి మందులకైనా ఖర్చు డెబ్బై ఐదు వేల రూపాయలుగా కావడం జరిగింది. ఈ డెబ్బై ఐదు వేల రూపాయలు మందులకు అలాగే తెగులు మందులకైతే కావడం జరిగింది. అలాగే మొక్క మొలిచిన పదహైదు రోజుల తర్వాత ఓన్లీ ఆయిల్ పుస్తనైతే స్ప్రే చేయడం జరిగింది. ఈ డబ్బాలైతే స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే రైతులారా మీకు మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇంకా ఇదే కాదు, ఇంకో సంచిలో రెండు సంచులకైతే రెండు సంచులకైతే ఉండడం జరిగింది డబ్బాలు. ఇందాక మీకు చూపించాను కదండి మన పొన్నుస్వామి గారి మందులు కొట్టిన డబ్బాలను, ఖాళీ డబ్బాలను. అయితే నేను మీకు అది మండే వేసిన తర్వాత చూపించలేదు. మండే అంటే కొంచెం కొద్దిగా పని ఉండి కొద్దిగా పని ఉండడం పని ఉండడం వల్ల అయితే మండను చూపించలేకపోవడం జరిగింది. అయితే పొన్నుస్వామి గారి మందులు కొట్టడం కొట్టడం ద్వారా అయితే ఈ ఈ సంవత్సరం అయితే పర్లేదు, అందరి పొలాల కంటే మన పొలంలో కాయ సైజు కానీ కలర్ కానీ బాగానే వచ్చింది. ఇలాగైతే చూడండి కలరు, ఇదే సైజు, ఇటువంటి సైజు ఈ మన మా ఏరియాలో అయితే సైజు అయితే ఎవరిది రాలే ఇంత సైజు. సైజు మంచి సైజు అయితే సైజు అయితే రావడం జరిగింది. ఇలాగైతే ఉంది చూడండి రైతులారా, మా చేనులో పండినటువంటి పొన్నుస్వామి గారి మందులు కొట్టినటువంటి మిరపకాయ అయితే ఇలాగైతే ఉంది చూడండి. మీకు మండే రూపు మండే అప్పుడు చూపించలేదు, మండే పడిన తర్వాత చూపించలేదు, పని ఉండడం వల్ల అయితే చూపించలేదు.
అయితే ఈ రెండు ఎకరాలలో కొంచెం దూరం మళ్ళీ ఈ ఈ రెండు ఎకరాలలో వచ్చినటువంటి దిగుబడి మాత్రం నలభై క్వింటాలు, ముప్పై ఎనిమిది క్వింటాలు అయితే ఎర్ర ఎర్రకాయ కావడం జరిగింది. రెండు క్వింటాలు తెల్లకాయ అయితే కావడం జరిగింది. మొత్తం కలిపి నలభై క్వింటాలు అయితే ఈ సంవత్సరం మాకైతే రావడం జరిగింది. అయితే పొన్నుస్వామి గారి మందులు స్ప్రే చేయడం జరిగింది. షర్టును ఒక షర్ట్ అయినటువంటి మన పొన్నుస్వామి గారి మందులను పది సార్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. అలాగే తెగులు మందు వినోదం వినోదంను ఏడు సార్లు స్ప్రే చేయడం జరిగింది ఈ పంట కాలానికైతే. ఇదే అండి రైతుల మా యొక్క ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను పొన్నుస్వామి గారి మందుల ద్వారా పండించినటువంటి మిరప మిరపనైతే మీకు వీడియో రూపంలో చేయడం జరిగింది. అయితే గత ఇప్పుడు చేనులు అయితే ఈ సంవత్సరం వేరే ఎవరిదైతే రాలే, మన మనంత దిగుబడి వేరే రైతులకైతే అయితే రాలేదు. అందరివి పదహైదు, పద్నాలుగు అట్లా చిల్లర పది పదిలోపు వచ్చేసినాయి. ఈ సంవత్సరం అయితే పర్లేదు, మనదే మేలు. అయితే రైతులారా, మన పొన్నుస్వామి గారి మందులు కావాలంటే ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పడం జరిగింది, మార్చి పదహైదు నుంచి ఏప్రిల్ పదహైదు వరకు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా పొన్నుస్వామి గారు అయితే చెప్పడం జరిగింది. నేను కూడా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా చేసుకోవడానికి వెళ్ళడం అయితే జరుగుతుంది. మందులు ఎవరైనా కావాల్సినటువంటి రైతులు, పొన్నుస్వామి గారి మందులు కావాల్సినటువంటి రైతులు హైదరాబాద్కు పోయి అక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మన ఛానల్ని మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నటువంటి రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.